టైమింగ్స్. రచన, పఠనం కోడూరి తిరుమల మాధవి. ఉదయం ఎప్పట్లా ఇంటి పనులతో బిజీగా ఉన్నాను. ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ ఫోన్ తీసి చూశాను. స్క్రీన్ మీద మా తమ్ముడి పేరు కనిపించింది. ఇదేమిటబ్బా వీడు ఇప్పుడు ఫోన్ చేశాడు, ఇది ఆఫీస్ టైం కదా అనుకుంటూ ఫోన్ తీసి హలో అన్నాను. అవతల నుండి మా మరదలి గొంతు, హలో వదినా, మీ పెద్ద మేనకోడలు పెద్ద మనిషి అయింది, స్నానం అయ్యాక సింపుల్గా ఫంక్షన్ చేద్దాము అనుకుంటున్నాము, మీరు అన్నయ్య పిల్లలు 2 రోజుల ముందే రావాలి అనగానే ఆ వార్త విన్న నాకు పట్టరాని సంతోషం కలిగింది. ఏమిటి, అప్పుడే నా మేనకోడలు అంత పెద్దదైపోయిందా, నిన్నగాక మొన్న పుట్టినట్టుంది అనగానే ఇంతలో మా తమ్ముడు లైన్లోకి వచ్చి, అక్క బావగారికి ఫోన్ ఇవ్వు, విషయం చెప్తాను అనగానే అలాగే అలాగే అంటూ, ఏమండోయ్ మిమ్మల్నే ఒకసారి ఇలా రండి అంటూ మా వారిని పిలవగానే, అబ్బా ఉదయాన్నే ఏమిటై నీ హడావిడి అంటూ వచ్చిన మా వారికి ఫోన్ అందించాను. విషయం తెలుసుకున్న మా వారు, అలాగే ముందు మీ అక్కని పిల్లల్ని పంపిస్తాను, నేను ఫంక్షన్ నాటికి వస్తాను అన్నారు. తర్వాత మా తమ్ముడు నాతో, అక్క అయితే నీకు పిల్లలకు టికెట్స్ తీసి పంపిస్తాను అన్నాడు. నేను సరే అన్నాను. చూసారా, మా తమ్ముడు మాకు టికెట్స్ కూడా తీసి పంపిస్తున్నాడు, నేనంటే ఎంత ప్రేమో అని నేను మురిసిపోతూ ఉంటే, అంతేలే మేము చేసేవన్నీ మీ కళ్ళకు కనపడవు, పుట్టింటి వాళ్ళు ఏది చేసినా మీకు గొప్పగానే ఉంటుంది, మీ ఆడవాళ్ళంతా ఇంతే అని మా వారు అనగానే, సరేలేండి మా ఆడవాళ్ళని తీరిగ్గా దెప్పుదురు కానీ సాయంత్రం కాస్త త్వరగా రండి, అమ్మాయికి పట్టుపరికిని ఏదైనా గిఫ్ట్ తీసుకోవాలి అన్నాను. సరే సరే అలాగే వస్తాలే అన్నారు. ఇంతలో మా తమ్ముడు నాకు నా ఇద్దరు పిల్లలకు టికెట్స్ తీసి వాట్సాప్లో పంపించాడు. నేను ఇదిగోనండి టిక్కెట్లు అని మా వారికి చూపగానే ఆయన వాటిని చూసి, ఎల్లుండి సాయంత్రం 7:30కి మీ ట్రైన్ అని చెప్పగానే సరే అన్నాను. ఇంతలో మా అమ్మాయి, అమ్మా ఆ టికెట్స్ నాకు కూడా పంపించు, ఒకసారి నేను కూడా చెక్ చేస్తాను అంది. సరేలేవే అన్నాను. ఆ రోజు సాయంత్రం బజారుకు వెళ్ళి నా మేనకోడలికి పట్టుపరికిని, అలాగే పక్కనే ఉన్న డబ్బు ఊరికే రాదు అదేనండి మన గుండు బాబాయ్ లలితా జ్యువెలరీకి వెళ్ళి ఒక చైన్ తీసుకుని ఇంటికి వచ్చాము. ఊరికి బయలుదేరే రోజు రానే వచ్చింది. దాదాపు అన్ని సామాన్లు సర్దేశాను. రాత్రి రైలులోకి తినడానికి చపాతీలు ఆలూ కూర చేశాను. ఒక సీసాలో మజ్జిగ పోసి పెట్టాను. సాయంత్రం 6:00కల్లా పిల్లలు నేను రెడీగా ఉన్నాం. మా వారు కూడా వచ్చేశారు. అంతా రెడీనా అని అడిగారు. ఆ అని సమాధానం చెప్పాను. 6:30 కల్లా క్యాబ్ బుక్ చేసుకుని రైల్వే స్టేషన్కి బయలుదేరాం. మా ఇంటి నుండి రైల్వే స్టేషన్ దూరమే, అరగంట పడుతుంది. మా వారు నేను కూడా రానా దింపడానికి అంటే, మీకెందుకులేండి శ్రమ, మేము వెళతాంలేండి అన్నాను.
ఒక పావు గంట గడిచింది. ఇంతలో మా తమ్ముడు ఫోన్ చేశాడు. ఫోన్ తీసి హలో అన్నాను. అక్క ట్రైన్ ఎక్కారా అని అడిగాడు. లేదు, ఇంకా టైం ఉందిగా అన్నాను. అదేంటి ట్రైన్ స్టేషన్ నుంచి బయలుదేరినట్టు యాప్లో చూపిస్తుంటేను, ఇంతకీ మీరెక్కడ ఉన్నారు అని అడిగేసరికి నాకు కంగారు మొదలైంది. నా కంగారు చూసిన మా అమ్మాయి, అమ్మా ఏమైంది అని అడిగేసరికి జరిగిన విషయం చెప్పాను. ఏది ఒకసారి టికెట్స్ చూపించు అనేసరికి నా ఫోన్లో ఉన్న టికెట్స్ చూపించాను. అవి చూసిన మా అమ్మాయి, ఏంటమ్మా టైం సరిగా చూడలేదా, ఇందులో ట్రైన్ 18:30 అని క్లియర్గా ఉంది కదా, అంటే ట్రైన్ 6:30కి, మరి 7:30కని ఎలా అనుకున్నావు అని అడిగేసరికి నాకు ఏడుపు వచ్చినంత పనైంది. అంతా మీ నాన్న చేసిన పని. మీ మామయ్య టికెట్స్ పంపించిన వెంటనే మీ నాన్నకు చూపించాను. మీ నాన్న ట్రైన్ 7:30కే అని చెప్పారు. నేను అదే నమ్మాను, మళ్ళీ చెక్ చేయలేదు అన్నాను ఏడుపు గొంతుతో. ఏంటమ్మా, అయినా నేను ఆ రోజే చెప్పాను కదా ఒకసారి నా టికెట్స్ పంపించమని అని తను అనేసరికి నాకేం చేయాలో తోచలేదు. నిజమే, నువ్వు ఆ రోజే చెప్పావు, నేనే పనుల హడావుడిలో మర్చిపోయాను అన్నాను. అయినా ఈ దిక్కుమాలిన రైల్వే వాళ్ళు టైమింగ్స్ ఇలా ఎందుకు రాస్తారు, 18:30, 15:25 అని. ఈ టైమింగ్స్ అందరికీ అర్థమై చావు, నాకైతే ఈ టైమింగ్స్ ఎప్పుడు కన్ఫ్యూజన్గానే ఉంటాయి అన్నాను కోపంగా. దానికి మా అమ్మాయి, భలే దానివే అమ్మా, పొరపాటు నువ్వు చేసి రైల్వే వాళ్ళని వాళ్ళ టైమింగ్స్ని తప్పు పడితే ఎలా అనేసరికి, తప్పు నాది కాదు మీ నాన్నది అన్నాను అక్కసుగా. సరే, తప్పు ఎవరిదో ఒకరిది, ఇప్పుడు ఏం చేద్దామో చెప్పు మరి అని అడిగింది. ఇంకా చేసేదేముంది, క్యాబ్ని వెనక్కి తిప్పి ఇంటికి పోవడమే అన్నాను. అలా ఇంటి ముందు క్యాబ్ దిగుతున్న మమ్మల్ని చూసి మా వారు ఆశ్చర్యంగా, అదేంటి అప్పుడే ఊరికి వెళ్ళి తిరిగి వచ్చేసారా అని అడగగానే నాకు మా ఆయన గొంతు పిసికేయాలన్నంత కోపం వచ్చింది. అంతా మీ నిర్వాకమే అంటూ విసవిస చెప్పులు విసిరేసి ఇంట్లోకి వచ్చి సోఫాలో కూలబడ్డాను. పిల్లల ద్వారా విషయం అంతా తెలుసుకున్న మా వారు చాలా నొచ్చుకుంటూ, అరరే నా వల్ల ఇంత పొరపాటు జరిగిందా అంటూ నా వద్దకు వచ్చి, ఏమోయ్ నేను మాత్రం కావాలని చేశానా చెప్పు, ఆ రైల్వే టైమింగ్స్ చూడడంలో ఏదో పొరపాటు జరిగిపోయింది. సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం, నువ్వు కంగారు పడకు అంటూ వెంటనే పక్క రోజు ట్రైన్లు ఏమైనా ఉన్నాయేమో అని చూడడంలో మునిగిపోయారు. మా అదృష్టం కొద్దీ ఏదో ట్రైన్లో ఫస్ట్ క్లాస్లో టికెట్లు ఉండడం చూసి వెంటనే బుక్ చేశారు. అలా పక్క రోజు బయలుదేరి సమయానికి తమ్ముడు ఇంటికి చేరగలిగాము. ఇంకా అప్పటి నుండి ఎప్పుడు ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్న టైమింగ్స్ విషయంలో ఎవరినీ నమ్మను. ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుంటాను. నేనే కాదు పిల్లల్ని కూడా చెక్ చేయమంటాను. ఎందుకంటే ఈ రైల్వే టైమింగ్స్ ఎప్పుడూ నాకు కన్ఫ్యూజనే. శుభం. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.